Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను మంగళవారం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నగరపాలక సంస్థ commissioner V Nirmal Kumar, YSR Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవితో కలిసి పరిశీలించారు. మిద్దె సెంటర్ ఆంజనేయ స్వామివారి దేవస్థానం నుండి పాత కూరగాయల మార్కెట్ సెంటర్ వరకు 50 లక్షల నిధులతో చేపట్టిన డ్రైనేజీ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంజనీరింగ్ అధికారులకు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు తగు సూచనలు చేశారు. వీరితో పాటు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ శివారెడ్డి, డిఈ కృష్ణారెడ్డి, స్థానిక ప్రముఖులు అనిల్ చక్రవర్తి ఇస్నూరి, ఇంజనీరింగ్ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది ఉన్నారు.
In audio. In audio.
అనంతరం పాత బస్టాండ్ సెంటర్లో నిర్మాణం పూర్తిగా వచ్చిన చేనేత భవన్ను వీరు పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత భవన్ వద్ద మురుగుడు హనుమంతరావు, గంజి చిరంజీవి స్థానిక మీడియాతో మాట్లాడారు.
మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుగుతున్నటువంటి చేనేత బజారు అంటే మార్కెటింగు, అంటే బట్టలు తయారు, చేనేత వస్త్రాలు తయారైన తర్వాత మార్కెటింగ్ జరిగే విధానంలో చాలా ఇబ్బందులు పడేటటువంటి చేనేత పరిశ్రమ, అట్లానే చేనేత ఉత్పత్తిదారులు, కార్మికులు, వీళ్ళందరూ ప్రయోజనాల కోసం మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఆ రోజున ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అర్థం చేసుకొని ఈ రకంగా నిర్మాణం చేద్దామండి, అందరికి ఉపయోగపడుతుందని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ మార్కెట్ బిల్డింగ్ అంతా కూడా చూసాం, మీరు కూడా చూడండి. అంతా కూడా దాదాపు 40 షాపులు పైగా ఉన్నాయి. ఈ షాపులన్నింటినీ కూడా ఒకే చోట మరి పార్కింగ్ స్థలం ఉంది, అంతా ఓపెన్ ఏరియాగా ఉంది. ఈ నిర్మాణం పూర్తి అయిపోయింది దాదాపుగా. రేపు జనవరి 1వ తారీఖు నాడు దాదాపుగా ఫస్ట్ వీక్లో ప్రారంభించుకునేటటువంటి అవకాశం ఉంది. ఇది తొందరగా పూర్తి చేయమని చెప్పి కూడా చెప్పాం. ఇది పూర్తయిన తర్వాత తెనాలి రోడ్లో ఉన్నటువంటి ఆ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నాం. ఆ విస్తరణలో భాగంగా వాళ్ళకి మరి ఇక్కడ మా ఆ షాపులన్నీ కూడా షిఫ్ట్ చేసుకొని ఇక్కడ వ్యాపారం జరిగేటటువంటి పరిస్థితిని కల్పించిన తర్వాత ఆ రోడ్డుని విస్తరణ చేయాలని చెప్పి అనుకోవటం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ మార్కెట్ని చూసాం. అట్లానే రోడ్డు విషయాలను కూడా మరి మున్సిపల్ కమిషనరు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరితో కూడా మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకొని ఈ పనులన్నింటిని కూడా పూర్తి చేసే విధంగా చర్యలు జరుగుతున్నాయనే విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు.
తెనాలి రోడ్లో ఉన్న షాపుల వాళ్ళందరికీ సపోర్టింగ్గా ఈ చేనేత బజార్ని ఇంత నడిబొడ్డులో దాదాపు 40 షాపులు అక్కడున్న చేనేత షాపుల వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సౌకర్యాలు పెద్ద పెద్ద టౌన్స్లో ఏ విధంగా మౌలిక సదుపాయాలు ఉంటాయో షాపుల వాళ్ళకి, వినియోగదారులకి, పార్కింగ్కి అన్ని విధాలుగా సఫిషియెంట్గా స్థలంతో దీన్ని అద్భుతంగా మలచడం జరిగింది. ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారు ఆధ్వర్యంలో ఇది పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ఇది ఒక మంచి ఎసెట్గా మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్కి నిలుస్తుంది. ఎందుకంటే ఆదాయానికి ఆదాయంతో పాటు చేనేత ఉత్పత్తిదారులకి తక్కువ ధరలకే వినియోగదారులకి వస్త్రాలు ఇచ్చేందుకు కూడా ఈ షాపులన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇది మంగళగిరి ప్రజలందరికీ కూడా అతి త్వరలోనే వినియోగంలో తీసుకొస్తామని ఇప్పుడే అధికారులు చెప్పడం జరిగింది. పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు ఈ నెలాఖరికి ఫస్ట్ వీక్లో అన్నారు. తప్పనిసరిగా ఆ సమయానికి దీన్ని ఓపెన్ చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.
అభివృద్ధి పనుల పరిశీలన అనంతరం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్లి నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్తో పలు అభివృద్ధి పనులు, ఇతర అంశాలపై చర్చించి తగు సూచనలు చేశారు.
In audio.